హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను రాగి పిండి పూరీలు అలానే శనగపిండి లేకుండా పూరీ కూర ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. నేను ఈ రాగి పిండి పూరీలు అనేవి మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలానే శనగపిండి లేకుండా మనకి పూరీ కర్రీ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ మూడు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఒక కప్పు రాగి పిండి అయితే వేసుకున్నాను. అలా కాకుండా మీరు ఈక్వల్గా అయినా తీసుకోవచ్చండి. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని లేకపోతే రెండు కప్పులు రాగి పిండి ఇలాగైతే తీసుకోవచ్చండి. అదంతా కూడా కొంచెం సాల్ట్ అయితే వేసుకొని నేను చక్కగా పిండి అంతా కూడా బాగా కలుపుకున్నానండి. ఈ పూరీలు అనేవి నిజంగా బాగా పొంగుతూ భలే క్రిస్పీగా చాలా బాగుంటాయండి తినడానికి. మనకి రాగి పిండి అనేది పిల్లలు తొందరగా ఎక్కువగా ఇష్టపడి జావ అది తాగరండి. ఇలా అప్పుడప్పుడు మనం కలక కలిపి చేసామంటే పూరీలు చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. దాంట్లోనే ఒక పెద్ద స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని చక్కగా ఆయిల్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా ఆయిల్ వేసి మనం కలుపుకోవడం ద్వారా మనకి పూరీలు అనేవి బాగా పొంగుతూ క్రిస్పీగా అలానే ఆయిల్ పీల్చకుండా కూడా ఉంటాయండి. ఇలా చేతితో ఒత్తుతూ బాగా అయితే కలుపుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు అనేవి వేసుకొని పిండి మొత్తాన్ని కూడా బాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి.
నేను కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనం పిండిని నేను వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నేను పూరి కర్రీ ప్రాసెస్ అయితే చూద్దామండి. మనం ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అలాగే చిన్న అల్లం ముక్కలను సన్నగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా వేయించుకోండి. మనకి ఈ పూరీ కర్రీ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. పూరీల్లోకి శనగపిండి వాడకుండానే కర్రీ మనకి తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అలానే నేను నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు మనకి ఎక్కువే పడతాయండి కూరలోకి, మనం క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. నేను చేసిన కర్రీ అయితే ఒక ఫైవ్ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుందండి. నేను నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా మీరు ప్రాసెస్ చూసేయండి ఎలా ఏంటనేది.
కూడా వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి ఇవి ఎక్కువ ఫ్రై ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. కొంచెం ఉల్లిపాయలు అనేవి మగ్గితే చాలండి. మనకి ఎక్కువ ఫ్రై అయినా ఈ పూరి కూరకు అనేవి బాగోదండి. ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ అనేది చక్కగా వేయించుకోండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత మీకు తగినంత వాటర్ అయితే వేసుకోండి. మనకి గ్రేవీ ఎక్కువగా రావాలంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదా తక్కువ కావాలంటే వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి. అది మీకు క్వాంటిటీని బట్టి మీరు చూసి వేసుకోండి. నేను చేసే కర్రీ అయితే ఒక ఫైవ్ మెంబర్స్కి వస్తుందండి. అలా చూపిస్తున్నాను నేనైతే. ఇంకా మీరు చూసేయండి ఇదంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనకి తగిన వాటర్ అయితే వేసుకొని మనం సాల్ట్ అది చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని అవి కొంచెం సేపు మరగనివ్వండి. అవి మరిగిన తర్వాత ఆల్రెడీ మనం ఒక రెండు బంగాళదుంపలను అయితే నేను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అవి చక్కగా మ్యాష్ చేసేసి వాటర్ అంతా కూడా బాయిల్ అయిన తర్వాత దాంట్లో వేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి.
మెత్తగా బంగాళదుంపలను అయితే మ్యాష్ చేసుకొని అదంతా కూడా మనం ఈ వాటర్లో వేసుకోవాలండి. సాల్ట్ అది చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి మనకి ఇలా అనేది వస్తుందండి కర్రీ అనేది. చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి మగ్గనివ్వండి. తర్వాత టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకోండి. టమాటాలను ఎందుకంటే ఇప్పుడు వేస్తున్నాను, మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం కర్రీ తినేటప్పుడు ఈ టమాటాలు అనేవి నోటికి తగులుతూ చాలా కమ్మగా ఉంటాయండి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంక పూరీ పిండిని అయితే పక్కన పెట్టుకున్నాను కాబట్టి వాటిని ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే ఒక ఐదు ఉండలను అయితే చేసి పక్కన పెట్టుకున్నానండి నేను. ఇలా నా దగ్గర చెక్కలు చేసేది అది ఉందండి, దాంతోనే నేను పూరీలు అనేవి చేస్తాను. మీరు ఒత్తుకునేటప్పుడు కూడా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి. మనకి పూరీలు అనేవి బాగా పొంగుతూ చాలా క్రిస్పీగా వస్తాయండి. నేను ఒక ఫైవ్ అయితే చేసి పక్కన పెట్టుకొని ఇంకా ఒక పూరీలు అనేవి వేస్తానండి. చూపిస్తున్నాను చూడండి ప్రాసెస్ అనేది. మనకి పూరీలు అనేవి చాలా చక్కగా పొంగుతూ వస్తాయండి. తినడానికి చాలా కమ్మగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అలానే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్ కూడా ఉన్నాయండి. ఖచ్చితంగా వాటిని కూడా చూడండి, మీకు నచ్చుతాయి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా పూరీ కర్రీ అయితే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసి కొంచెం కొత్తిమీరని అయితే చల్లేసుకోండి. మనకి ఇంకా పూరీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా పూరీలు వేసేసుకుంటే కర్రీతో తినేసేయచ్చండి. రెండు ప్యారలల్గా మనం చేసుకోవచ్చండి. అటు ఇటు టైం అనేది అడ్జస్ట్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు అది పక్కన పెట్టేసి ఇది అయితే అలా మనకి చాలా తొందరగా అనేది అయిపోతుందండి. కంప్లీట్గా దీని మీదే ఉండి ఇది చేసిన తర్వాత అది చేయాలంటే మనకి గట్టిగా ఒక అరగంట పైనే పడుతుందండి. అలా కాకుండా ఇలా చేసుకున్నారంటే మీకు ఒక ఇరవై నిమిషాల్లో మీకు పూరీలు కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఇదిగోండి పూరీలు అనేవి ఎంత చక్కగా పొంగుతున్నాయో చూడండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా వచ్చింది ఏంటనేది. పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారండి ఈ రాగి పిండి పూరీలు అనేవి. హెల్త్ కూడా చాలా మంచిదండి. మనకి ఇంకొకటి అండి, ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి పూరీలు వేసుకోవాలంటే. ఆయిల్ బాగా హీట్ అయితేనే మనకి పూరీలు కూడా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా అనేది చాలా చక్కగా వచ్చాయండి పూరీలు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. అంతేనండి. మీకు వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.